అలాగే ఉపాధ్యాయ నాయకులు కొందరు కలిసి ఈ సంస్థను స్థాపించారు. తెలంగాణలో అయితే ఈ బ్యానర్ కింద దాదాపు అన్ని సంఘాలు పనిచేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు, కోల్ మైన్స్ పెన్షనర్లు, ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షన్లు అందరూ కూడా ఈ APRPA అన్నదానాలు టీపీఆర్పీఏగా మార్చారు. రాష్ట్ర విభజన అయిన తర్వాత ముందంతా కలిసి APRPA, ఇప్పుడు తెలంగాణ అని పెట్టుకున్నారు పక్కన. దానికి ఎంఎన్ రెడ్డి గారు మన సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ ఆయన లీడరు. అయితే ఈ పెట్టుబడిదారీ విధానం, ప్రపంచ బ్యాంకు జోక్యాలు ఇవన్నీ చూసిన తర్వాత ఊహించి పెట్టింది. అయితే మన వాళ్ళు అంటున్నారు రెండు వేల నాలుగులో ఈ పెన్షన్ కి బ్రేక్ కొట్టి రెండు వేల నాలుగు నుంచి జాయిన్ అయిన వాళ్ళకి కొత్త పెన్షన్, ఈ పాత పెన్షన్ లేదని చెప్పి అనుకుంటున్నాం. కానీ మమ్మల్ని మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఏదైతే పరిశ్రమల్లో భారతదేశంలో ఓఎన్జీసీ దగ్గర నుంచి, బిహెచ్ఎల్ దగ్గర నుంచి, హెచ్ఎంటి దగ్గర నుంచి, స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి అన్నింటిలో పనిచేసినటువంటి ముప్పై ఎనిమిది సంవత్సరాలు నేను పనిచేశాను. నాలాగా కొంతమంది ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు పనిచేశారు. వీళ్ళందరికీ ఒక పెన్షన్ ఇచ్చారు. ఏం పెన్షన్ అది? E P S ninety five. E P S ninety five అంటే నైన్టీ ఫైవ్ లో ప్రారంభించారు. ఇందాక మన శర్మ గారు చెప్పారు, మేము పోట్లాడి పెన్షన్ సాధించుకున్నామని. ఆ శర్మ గారికి వచ్చిన పెన్షన్ అంటే ఎల్ఐసి, బ్యాంకులకు వచ్చిన పెన్షన్, మాకు వచ్చిన పెన్షన్ ఒకేసారి వచ్చింది. కాకపోతే వాళ్ళు ఒక సంఘం కింద, ఒక మేనేజ్మెంట్ కింద ఐక్యంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఒక మంచి పెన్షన్ వచ్చింది. అదే మా ఈపీఎస్ నైన్టీ ఫైవ్ వాళ్ళు దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు లక్షల మంది, ఆ రోజుకి అరవై ఐదు లక్షల మంది, డెబ్బై లక్షల మంది వరకు ఉన్నారు తొంభై ఐదులో. వీళ్ళు ఒక మేనేజ్మెంట్ కింద లేరు. వీళ్ళంతా కేంద్ర ప్రభుత్వం కింద పిఎఫ్ సిబిటి కింద ఉన్నారు కాబట్టి వీళ్ళకి సరైన పెన్షన్ రాలేదు. ఆ రోజు ట్రేడ్ యూనియన్లు కూడా ఐక్యంగా లేవు. ఈ దేశవ్యాప్తంగా ఉన్న వీళ్ళందరినీ ఐక్యం చేసి నడపలసిన ట్రేడ్ యూనియన్లు ముందు అసలు కూర్చుని ఈ పెన్షన్ మంచిదా కాదా, పెన్షన్ ఇస్తామంటున్నారు, ఇది ఎలాంటి పెన్షన్ డిస్కషన్ చేయలేరు కాబట్టి ఈ నైన్టీ ఫైవ్ పెన్షన్ అనేది వచ్చింది. మీకు తెలుసో లేదో, విశాఖపట్నంలో ఐదు రూపాయలు వచ్చిన వాళ్ళు ఇద్దరు ఉండేవాళ్ళు. తొంభై ఐదులో మా పెన్షన్ లో ఐదు రూపాయలు వచ్చిన వాళ్ళు కూడా ఇద్దరు ఉండేవాళ్ళు. అలాంటిది మేము నానా బాధపడి ధర్నాలు చేయగా చేయగా రెండు వేల పదమూడులో యూపీఏ టూ ప్రభుత్వం దిగిపోతున్నప్పుడు మినిమం వెయ్యి రూపాయలు పెట్టింది. ఆ వెయ్యి రూపాయలు కూడా అందరూ రావట్లేదు. అలా ఎంతమంది ఉన్నారంటే ముప్పై రెండు లక్షల మంది వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల కంటే తక్కువ పెన్షన్ తో ఉన్నారు. ఇది ఒక పెన్షన్ పద్ధతి. అదే శర్మ గారు అంటే ఎల్ఐసి బ్యాంకులు వాళ్ళు పటిష్టమైనటువంటి ఇదిలో ఆ మేనేజ్మెంట్ ఉంది కాబట్టి చేశారు. ఓకే, యూపీఏ టూ ప్రభుత్వం అయినా ఎందుకు పెట్టింది? ఆ యూపీఏ వన్ ఈజీగా గెలిచింది, టూ ప్రభుత్వం ఆ యొక్క వెలుగులో గెలిచింది, కానీ తర్వాత గెలుస్తామో లేదని భయంతో ఆ మినిమం వెయ్యి రూపాయలైనా పెట్టింది. మరి ఇవాళ ఈ బీజేపీ ప్రభుత్వం అయినా సరే, ఎన్డీఏ ప్రభుత్వం అయినా సరే, అంతకు ముందున్నటువంటి ఓట్లు సీట్లు కోల్పోయింది. ఆంధ్రాలో ఉన్నటువంటి ఎంపీలు, బీహార్లో ఉన్న ఎంపీలు మద్దతుతో ఈ రోజున అది బతుకుతుంది. రాబోయే రోజుల్లో అయినా సరే మనం మన కుటుంబాల ఓట్లని కూడా కీలకం. కానీ మనం అసలు ముందు గ్రహించాలి కదా, ఈ ప్రభుత్వంలో ఎవడో ఏదో చేసేయని కాకుండా ఈ ప్రభుత్వ విధానం ఇలా ఉంది, మనం పనిచేసిన కంపెనీలో మనం ఎన్ని గంటలు పనిచేసాం, ఈ రోజు దాన్ని పదమూడు గంటలకి మార్చింది ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ మోడీ ప్రభుత్వం. కాబట్టి ఈ పెన్షన్ కూడా ఈ చట్టం తెచ్చింది మోడీ ప్రభుత్వం. ఈ మోడీ ప్రభుత్వాన్ని మనం అందరం కలిసి ఎదుర్కోవాలనే దృష్టి ముందు మన జనాల్లో ఉందా? లేదు. చాలా మందికి ఏంటంటే మనకి వాట్సాప్ లో వచ్చినటువంటి వేరు వేరే గొడవలు, సినిమా యాక్టర్ల గొడవలు, మత గొడవలు అవి కావాలి తప్ప అసలు భారతదేశం మొదటి నుంచి ఉన్నటువంటి వ్యవస్థని పంతొమ్మిది వందల ఎనభై రెండులో సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకు వ్యతిరేకంగా ఈ చట్టం మోడీ ఎందుకు తెచ్చాడు, దీని వెనకాల ఉన్న శక్తులేంటి, మోడీకి ఉన్న బలాన్ని తీయాలంటే మనం మన ప్రచారం చేయాలి, ఆ మోడీకి ఆ యొక్క పునాదిని, ప్రజా పునాదిని తీయేస్తానని భయం వస్తే వాడి పదవి గురించి వాళ్లే ముందుకు వస్తారు. వాడి పదవి పర్వాలేదు, నేను ఎలాగైనా బతికేయగలను, ఈ జనాన్ని నమ్మించగలను అనుకున్నప్పుడు సీనియర్ సిటిజన్స్ అయిన మనం కేంద్ర ప్రభుత్వం వెళ్ళ కానీ లోకల్లో కానీ ఎక్కడైనా సమాజానికి ఇబ్బంది వచ్చినప్పుడు మనం కూడా మన విశాఖపట్నం గురించి, మన రాష్ట్రం గురించి, మన దేశం గురించి పనిచేసే దాంట్లో మన పెన్షన్లు కూడా ముందుండాలి. ఎందుకంటే మనం సీనియర్లు, నలభై ఏడు ఆ అనుభవాలు మనం డైరెక్ట్ లేకపోయినా మన సీనియర్లు మనకు చెప్పున్నారు. కాబట్టి ఈ యొక్క సమాజాన్ని ఉద్ధరించే దాంట్లో, మన పెన్షన్ రక్షించే దాంట్లో తో పాటు సమాజ ఉద్ధరణ కూడా మన పెన్షన్లు నిలబడాలి. అందుకనే మీ సెంట్రల్ పెన్షన్లు మా APRPA, EPS నైన్టీ వాళ్ళు కలిసి ఇక్కడే మనం ప్రత్యేక హోదా గురించి ధర్నా చేశాం, స్టీల్ ప్లాంట్ రక్షణ గురించి అయితే ధర్నా చేశాం. మేము ప్రతి నెల ఇక్కడ ఇరవై ఎనిమిదో తారీఖు కూర్చుంటున్నాం ఈ రోజు కూడా. ఎందుకంటే మనం ప్రభుత్వ రంగంలో పనిచేసాం, ఆ ప్రభుత్వ రంగ స్టీల్ ప్లాంట్ అలాగే ఉండాలి, అదానీ స్టీల్ ప్లాంట్ అవ్వకూడదని. అలాగా సమాజం వేళ కూడా మన బాధ్యత ఉంటూ ప్రభుత్వానికి కారణమైనటువంటి ఎన్నికలు, ఆ ఎన్నికలు మీకు ఉదాహరణ, ఇవాళ మీటర్లు ఆగినాయంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల గురించి అదానీ మీటర్లు ఆగినాయి. అదానీ మీటర్లు పాత ప్రభుత్వం చేస్తే అప్పుడు వాళ్ళు వ్యతిరేకించారు. ఈ రోజు వచ్చేసి ఆ మీటర్లు బిగించడానికి రెడీ అవుతున్నారు. కాబట్టి స్థానిక సంస్థలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఆగారనమాట. అలాగే ప్రజ ప్రజలు ప్రజలకు సంబంధించిన ఇష్యూలతో పాటు మన పెన్షన్ ఇష్యూలో కూడా మీరు చేసే పోరాటానికి మా ఏపీఆర్పీ కూడా అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పని ఇంతకుముందు కూడా మీ అన్ని కార్యక్రమాల్లో మేము పాల్గొన్నాం. మీరు కూడా మేము చేసేటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ టోటల్ పెన్షన్ ఐక్యత అనేది తీసుకురావాలి. ఏదైతే మా బ్యానర్ ఉందో all pensions and retired persons అన్నది, ఆ రకంగా మీరు కూడా మీరు మేము అని చూడకుండా దేశంలో ఉన్న అన్ని పెన్షన్లు, అన్ని అన్ని పెన్షన్లు మీకు రైల్వే వాళ్ళు కనపడినప్పుడు నేను చెబుతున్నాను, మీరు ఒక్కలే రావట్లేదు ఈ టెంట్ లోకి, మీరు కూడా రండి. పెన్షన్ అందరం ఒకటే.
మనమే కాదు, స్టేట్ గవర్నమెంట్ కానీ అనేక పెన్షన్లు అందరూ కూడా ఒకరి మీద దాడి జరిగినప్పుడు ఈ దాడి ఎక్కడికో ఆగదు, వాళ్ళు సపరేట్ గా ఎవరు ఆ డిఏలు కానీ ఏ కోత వచ్చినా సరే అందరి మీద వర్తిస్తుంది. కాబట్టి తొంభై ఐదులో మా మీద జరిగిన దాడి రెండు వేల నాలుగులో మీ మీద జరిగింది. ఇవాళ వచ్చినటువంటి వాలిడేషన్ యాక్ట్ వీళ్ళతోనే పరిమా అందరికీ వర్తిస్తుంది. అది రాష్ట్ర ప్రభుత్వం, బ్యాంకులు, ఎల్ఐసీలు అన్నిటికీ వర్తిస్తుంది. కాబట్టి అందరం కూడా ఐక్యంగా కలిసి పోరాడదామని చెప్పని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, వర్ధిల్లాలి పెన్షన్ల ఐక్యత, వర్ధిల్లాలి పెన్షన్ల ఐక్యత.